VTV Telangana.
మలక్పేటలో ఆఫ్థాల్మిక్ ఆఫీసర్ ఎంఎన్ ఏరియా హాస్పిటల్లో పనిచేసిన లయన్ వీరబొమ్మ కృష్ణయ్య ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవం కొత్తపేట డివిజన్ పరిధి న్యూ నాగోల్లోని బృందావన్ కాంప్లెక్స్లో ఆదివారం నాడు ఎంతో కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా లయన్ వీరబొమ్మ కృష్ణయ్య మాట్లాడుతూ, తన పదవి కాలంలో తన బాధ్యతను ఎంతో సక్రమంగా నిర్వర్తించానని, ఎంతో మందికి సహాయం చేశానని, గ్రామీణ ప్రాంత ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశానని అన్నారు. ముప్పై ఎనిమిదేళ్లుగా తన పదవిని ఒక అకుంఠిత దీక్షతో చేశానని అన్నారు. పదవి విరమణ పొందిన తర్వాత కూడా తన వంతు సహాయం సమాజానికి ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. గత నెల జూన్ ముప్పైవ తేదీన తన పదవీ కాలం ముగిసిందని అన్నారు. తనను సన్మానించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
నైన్టీన్ ఎయిటీ సెవెన్లో జాయిన్ అయినా. జాయిన్ అయిన తర్వాత నేను ఒక పారామెడికల్ ఆప్తాల్మాలజిస్ట్గా జాయిన్ అయ్యి రూరల్ లెవెల్లో ఎంతో క్యాటరాక్ట్ ఆపరేషన్లు అవి గురించి మొత్తం మేము చేసుకుంటూ అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆ, ఒక్కొక్క హాస్పిటల్లో పనిచే వివిధ హాస్పిటల్లో పనిచేసుకుంటూ లాస్ట్ మలక్పేట ఏరియా హాస్పిటల్లో రిటైర్ కావడం జరిగింది last thirty eighth six two thousand twenty five రోజున. ఆ, ఇక్కడ కూడా నా అధిక అత్యధిక సర్వీసు మన మలక్పేట ఏరియా హాస్పిటల్లో తొమ్మిదేళ్ళు పనిచేశాను. ఈ తొమ్మిదేళ్ళు కూడా అక్కడ చేసినటువంటి సేవలు చాలా చాలా విలేజ్ పీపుల్స్ మా దగ్గరకు వచ్చేది. వాళ్ళకు తెలిసి తెలియక వచ్చినా కానీ వాళ్ళకు క్యాట్రాక్ట్ ఐడెంటిఫై చేసి మా చీఫ్ లింగంగౌడ్ గారి తరఫున అక్కడ సర్జరీ ఆపరేషన్ చేస్తూ మీకు అక్కడ నెలకు డెబ్బై ఎనభై క్యాట్రాక్ట్ సర్జరీ ఆపరేషన్ చేస్తూ వాళ్ళకు మరో మరోసారి చూపునిచ్చినట్టుగా మేమే ఒక ఇవ్వాలనే ఒక ఆపేక్షతోటి ఈ సర్వీస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ, నా యొక్క thirty eight service years complete complete అయిపోయింది కనుక ఇప్పుడు రిటైర్ రిటైర్ కావడం తప్పదు. దానికి చిన్నపాటి ఆ, సన్మానం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మరి ఎంత ఎంగేజ్లా రిటైర్మెంట్?
ఆ, మామూలుగా థర్టీ ఎయిట్ ఇయర్స్ కదా మాది, ఏ, అట్లా కనిపిస్తున్నానేమో మీకు, తప్పదు కదా థర్టీ ఎయిట్ సర్వీస్ చేయడము. ఇంకా సేవ చేయాలని ఉన్నది కానీ మనము పర్సనల్గా ప్రైవేట్గా చేసుకోవడమే. గవర్నమెంట్ లెవెల్ చేసేంత వరకు మ్యాక్సిమం చేసినాం మేము ఇంతవరకు, ఇంకా చేయాలని ఉన్నది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఒక లయన్స్ క్లబ్లో ఆర్గనైజ్ అయ్యి లయన్స్ క్లబ్లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళ తరపున క్యాంపులు ఆర్గనైజ్ చేసుకుంటూ తర్వాత మెల్లమెల్లగా మళ్ళీ లయన్స్ క్లబ్ తరపున ఉచిత అద్దాలు ఇవ్వడం కానీ, తర్వాత ఉచిత కాంట్రాక్ట్ ఆపరేషన్ చేయడం కానీ, చిన్న పిల్లల బ్లైండ్నెస్ చాలా వస్తుంది వాళ్ళ పుట్టుకతోటి, పుట్టుకతో వచ్చిన క్యాట్రాక్ట్లు కానీ, బై బర్త్లో వచ్చే విటమిన్ ఏ డెఫిషియన్సీ కూడా ఇంకా ముందు ముందు మేము చాలా వరకు ఇంకా ప్రజాసేవ చేయాలి. With Lions Club of Hyderabad ఆ, ఉమ్, బ- గ్రేటర్ బంజారా తరపున మేము సేవ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాను. చేస్తాను కూడా ఇక ముందు కూడా. అది నా యొక్క ఉద్దేశం, నా యొక్క సంకల్పం.